ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది ఆర్జే ఇన్స్పిరేషన్? ఈ నేమ్ కూడా ఎట్లా వచ్చింది అసలు?
సో ఆర్జే కంటే ముందు అందరూ తెలుసుకోవాల్సింది Uma Karthik గురించి.
అవును.
సో ఎందుకంటే చాలామంది ఇది జనరల్గా అడిగే క్వశ్చన్ నాకు, ఇది ఎందుకు స్టార్ట్ చేసావు అని. ఎందుకంటే కాన్సెప్టే చాలా డిఫరెంట్ కాన్సెప్ట్.
అవును.
మామూలుగా మనం అన్ని ఎన్జిఓస్ చూస్తాము, హ్యాండిక్యాప్ కావచ్చు, ఓల్డ్ ఏజ్ హోమ్ కావచ్చు, సో చాలా మనకి ఎన్జిఓస్ చూసాము.
అవును. చిన్న పిల్లలు.
బట్ నేను స్టార్ట్ చేసింది టోటల్ డిఫరెంట్ కాన్సెప్ట్, ఒంటరి మహిళ చేయూత అని. సింగిల్ పేరెంట్ అంటే సింగిల్ పేరెంట్ మనకి భర్త చనిపోయిన వాళ్ళు ఉంటారు, అలాగే డివోర్స్ అయిన వాళ్ళు కూడా ఉంటారు.
డివర్స్ అయిన వాళ్ళు కూడా ఉంటారు.
బట్ నేను ఓన్లీ భర్త చనిపోయి ఎవరైతే ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఉంటారు చూడండి, వాళ్ళకి మాత్రం సపోర్ట్ చేస్తాను. నా పేరు Uma Karthik, RJ inspiration hands founder and chairman. So Uma Karthik before marriage ఎలా ఉండే, ఆఫ్టర్ మ్యారేజ్ ఎలా ఉండే, సో అవన్నీ బిఫోర్ మ్యారేజ్కి వచ్చేవరకు నేను హ్యాపీగా జాబ్ చేసుకొని, సో మనము ఒక రెస్పాన్సిబిలిటీతో ఒక తల్లిదండ్రులు చూసుకొని హ్యాపీగా ఉంటాం.
ఓకే.
ఎవరైనా బిఫోర్ మ్యారేజ్ మనకి ఒక తల్లిదండ్రులు ప్రొటెక్షన్ చేసుకుంటూ మనము ఆ లైఫే డిఫరెంట్.
అవును.
బట్ ఆఫ్టర్ మ్యారేజ్ ఎప్పుడైతే మనకి మ్యారేజ్ అవుతుందో ఇంకా లైఫ్ అన్నది చేంజ్ అయిపోతుంది ఎవరికైనా కంప్లీట్.
అవును. కంప్లీట్‌గా. హ్మ్.
ఇంకా మన లైఫే టోటల్ చేంజ్ అయిపోతుంది అక్కడే.
హ్మ్.
కానీ దేవుడి దయ వల్ల మా హస్బెండ్ చాలా మంచి వాళ్ళు, మా అత్తయ్య మామయ్య అంటే నన్ను కూతురులాగానే చూసుకునే వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ మాది inter caste marriage actually.
Okay.
తను Yeah తను తమిళ్, నేను తెలుగు.
Love marriage. ఓహ్! అవునా?
యా, అందుకే Uma Karthik అన్ని పేరు చెప్పంగానే అందరు తమిళియన్స్ అని అడుగుతారు.
ఓయమ్మ! హ్మ్. ఆహా! ఓకే. ఓకే. హ్మ్.
సో మ్యారేజ్ అయిపోయాక వెంటనే నాకు ప్రెగ్నెన్సీ అందింది.
హ్మ్.
సో అప్పుడు నాకు 5 మంత్స్లో పాప, అది బాబు, ఫస్ట్ బాబు నాకు కొంచెం మిస్క్యారేజ్ అయిపోయింది అక్కడ.
హ్మ్. ఓకే. హ్మ్.
సో కొంచెం ఇష్యూస్ వల్ల అది మిస్ అయిపోయింది.
హ్మ్.
తర్వాత మళ్ళీ 6 మంత్స్కి మళ్ళీ ఇంకొక ప్రెగ్నెన్సీ అందింది. మళ్ళీ తర్వాత 7 మంత్స్కి మళ్ళీ ఇంకొకటి మిస్క్యారేజ్ అయింది.
హ్మ్. సెకండ్ టైమ్ గూడా.
So yeah, సో ఆ 2 టైమ్స్లో నేను చాలా నేర్చుకున్నాను.
okay. ఆ! ఆ!
అలా 2 మిస్క్యారేజ్ అయిపోయాక తర్వాత మళ్ళీ థర్డ్ ప్రెగ్నెన్సీకి నేను కంప్లీట్ 9 మంత్స్ నేను బెడ్ రెస్టే ఉన్నాను.
హ్మ్. ఓకే. హ్మ్.
అసలు ఈవెన్ బ్రష్ కూడా నేను ఇంకా బెడ్ రెస్ట్
అంటే ఆ 2 మిస్‌క్యారేజ్ అవ్వడానికి ఏమైనా రీజన్స్ ఏమైనా ఉన్నాయా? మీరు జాగ్రత్తగా ఏమైనా ఉండలేదా? లేదంటే హ్మ్.
అంటే తెలీదు. మ్యారేజ్ అయిన కొత్తలో ఇప్పుడు చాలామంది నన్ను అడుగుతుంటారు, సేమ్ వాళ్ళలో నేను చూసుకుంటాను.
హ్మ్.
బట్ నాకు తెలిసినంత వరకు నేను సలహా ఇస్తాను వాళ్ళకి ఎలా జాగ్రత్తగా ఉండాలి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఆ టైంలో నాకు నిజంగానే తెలియలేదు.
తెలీదు. ఓకే.
ఓకే.
సో డాక్టర్ కూడా అంత ఏం లేదు, మామూలుగానే మీరు వెళ్ళొచ్చు, అన్నీ తినొచ్చు, అవి అన్నీ కూడా చెప్పారు. బట్ ఎందుకో అది అయిపోయింది.
అయిపోయింది.
కానీ చాలా డిస్టర్బ్ అయ్యాను అసలు నా లైఫ్లో. నేను 2014 to 2016 మా బాబు పుట్టేంత వరకు అసలు నేను ఒక స్మైలింగ్ ఫేస్ అంతే, ఎవరికి నేను చెప్పుకోలేను ఆ బాధ. ఒంటరిగానే చాలా ఫీల్ అయ్యాను, చాలా ఏడ్చాను. నాకు ఎలా అంటే అన్నీ మర్చిపోవడం కూడా జరిగింది ఆ టైంలో.
ఓకే.
బట్ నాకు నేను ధైర్యం చెప్పుకున్నాను. అంటే ఇప్పుడు మా హస్బెండ్ ఒక్కరే అబ్బాయి, ఇప్పుడు ఏదైనా నేను ముందుకు వెళ్ళాలి. బట్ అదే తలుచుకుంటూ ఉంటే మళ్ళీ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. నన్ను నమ్ముకొని ఉన్న మా హస్బెండ్ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. సో ప్రతిసారి నాకు సిచ్యువేషన్స్ అన్నది నాకు గుర్తు చేస్తుండే ఏదైనా సరే అయింది అయిపోయింది పాస్ట్. తర్వాత బాబు పుట్టాడు. సో నా లైఫ్ మళ్ళీ ఆ 3 years ఎంత నేను స్ట్రగుల్ అయ్యానో, మా బాబు వచ్చాక నాకు అంత చాలా రిలీఫ్ అసలు.
కొంచెం రిలీఫ్ అయిపోయారు చాలా.
అంటే మామూలుగా ఒకటి ప్రెగ్నెన్సీ వెళ్ళిపోతేనే చాలా డిస్టర్బ్ అవుతారు.
ఇప్పుడు ఎంతమంది మ్యామ్ పిల్లలు?
అలాంటిది నేను 7 months పాపకి నేను ఫీడ్ కూడా చేశాను.
2.
బట్ అయినా స్టిల్ రాలేదు నాకు, చాలా డిస్టర్బ్ అయ్యాను.
ఓకే.
అండ్ పాపకు కూడా చాలా అమౌంట్ కూడా ఖర్చు అయింది. అయినా కానీ కూడా బేబీ రాలేదు మనకి.
ఓకే.
బట్
ఇప్పుడు బాబు ఒకటేనా మీకు?
బాబు ప్లస్ పాప, దేవుడు నాకు 2 తీసుకున్నా కానీ నాకు 2 ఇచ్చారు.
2 ఇచ్చేసారు.
ఆ విషయము దేవుడికి నేను చాలా రుణపడి ఉంటాను యాక్చువల్లీ.
హ్యాపీ.
పాప బాబు తీసుకున్నా కానీ దేవుడు మళ్ళీ నాకు 2 రిటర్న్ ఇచ్చారు.
పాప ఇచ్చేసారు.
యా, బాబు 4th class, పాప నర్సరీ.
ఎస్. వాళ్ళ పేర్లు ఏంటి?
రక్షిత్ అండ్ జస్విక.
ఓకే. తమిళనాడులో చదివిస్తున్నారా, మన తెలుగులో చదివిస్తున్నారా?
లే ఇక్కడే హైదరాబాద్ అండి మాది.
ఇక్కడే ఉంటున్నారు అందరూ.
యా అవును,
మీ తమిళియన్స్ అందరూ ఫ్యామిలీ ఫ్యామిలీ.
లే అందరు ఇక్కడే.
మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు మేడం?
తను ప్రైవేట్ జాబ్ చేస్తున్నారండి ఇప్పుడు.
ఓకే.
ఒక చిన్న ఇక్కడ జూబ్లీ హిల్స్లో తను ఒక బ్యాంకింగ్ సెక్టర్లో జాబ్ చేస్తున్నారు.
ఓకే. యా. సో మరి ఆర్జీ ఇన్స్పిరేషన్ అనేది ఎలా స్టార్ట్ అయింది? ఎక్కడ స్టార్ట్ అయింది?
సో ఆర్జీ అనేది మా పిల్లల పేరు, రక్షిత్, జస్విక. సో నేను చేసేది ఇప్పుడు పిల్లల కార్యక్రమం కాబట్టి పిల్లల పేరు ఉంటే బాగుంటుంది అనుకొని నేను ఆర్జీ ఇన్స్పిరేషన్ హ్యాండ్స్ అని పేరు పెట్టాను.
ఓకే.
సో ఈ ఇన్స్పిరేషన్ అన్నది ప్రతి ఒక్కరికి ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి. ఇప్పుడు బయట మనం సమాజం చూస్తున్నాము, హెల్పింగ్ నేచర్ అన్నది చాలా తగ్గిపోయింది. మనకెందుకులే, మన ఫ్యామిలీ మనకి ఎండ్ ఆఫ్ the day మనము మన ఫ్యామిలీ బాగుందా లేదా అని ఆలోచించిన వాళ్ళే ఉన్నారు చాలామంది.
అవును.
ఇది ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి. ఎందుకంటే నేను స్టార్ట్ చేసింది చిన్న ఎన్జిఓ కాదు, ఇది చాలా పెద్ద ఎన్జిఓ చెప్పాలి అంటే.
అవును.
ఎందుకంటే వినడానికి చాలా సింపుల్గా ఉంది, పిల్లలకి ఫీజు పే చేయడానికి మాత్రమే అనుకుంటున్నారు. బట్ అది దాని వాళ్ళ పెయిన్ అన్నది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే.
సో ముందుగా నా గురించి మీకు చెప్పాను కదా. సో పిల్లలు నాకు అంటే చాలా ఇష్టం కాబట్టి నేను ఫస్ట్ పిల్లలకి చేస్తే బాగుంటుంది అనేసి నేను ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ చేశాను.
ఇక్కడ స్టార్ట్ చేశారు. సో అందుకే అంటే డిఫరెంట్, మిగిలిన వాళ్ళందరూ జస్ట్ హెల్ప్ చేసామా, ఒక ఫౌండేషన్ పెట్టామా అనేట్లు ఉంటుంది.
యా,
బట్ మీరు వాళ్ళు ఏ ఏరియాలో ఉన్నా అక్కడికి వెళ్ళి మీరే దగ్గరుండి రిస్క్ తీసుకొని, సో ఎందుకు ఇదంతా ఎందుకు చేయాలనిపిస్తుంది?
అవును. నేను బిఫోర్ మ్యారేజ్ జాబ్ చేశాను, తర్వాత మళ్ళీ పిల్లలు, మళ్ళీ తర్వాత బిజినెస్ చేశాను, మళ్ళీ పాప కన్సీవ్ అవ్వడంతో నేను ఆ బిజినెస్ కూడా తీయాల్సి వచ్చింది. నేను చాలా డిస్టర్బ్ అయ్యాను ఇవన్నీ విషయంలో. ఎందుకంటే నేను జాబ్ చేసినప్పుడు చాలా కష్టపడ్డాను, ప్రెగ్నెన్సీలో కష్టపడ్డాను, ఈవెన్ బిజినెస్ ఉన్నప్పుడు కష్టపడ్డాను. ఏంటి అసలు నాకు అర్థం కాలేదు, అంటే నేను ఏం చేసినా కానీ కూడా నా చేతికి ఎందుకు రావట్లేదు అని ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు.
ఓకే.
ఒక అబ్బాయి కూడా అంత కష్టపడి ఉండడు సీరియస్గా. నాకేంటంటే నాకు డిపెండింగ్ అసలు ఇష్టం ఉండదు.
ఓకే.
బిఫోర్ మ్యారేజ్ నుంచి ఇండిపెండెంట్గానే ఉండడం ఇష్టం. బట్ ఇవన్నీ కూడా నాకు వెనక తిరిగి చూసుకుంటే ఏమీ లేదు. సో నేను నా ఇష్టదైవం అక్కడ వెళ్ళి నేను ఏమీ కోరుకోలేదు దేవుడికి ఇప్పటివరకు. ఒక్క ఛాన్స్ ఇవ్వు మళ్ళీ అని నేను మళ్ళీ దేవుడిని అదే కోరుకున్నాను. కానీ దేవుడు మేబీ ఇంతమంది పిల్లలకి అవసరం కోసం ఇవన్నీ నాకు అవన్నీ దూరం చేస్తాడు అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
ఓకే. సో ఆ పెయిన్లోంచి వచ్చిన థాటే ఇది కంప్లీట్గా.
యా, పెయిన్ నుంచి. అవును,
ఎస్. సో ఇప్పుడు మనకి జనరల్గా సింగిల్ పేరెంట్ అంటే ఒకవేళ మదర్ చనిపోతే ఫాదర్ ఉంటే వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తారా? ఓన్లీ ఉమెన్ ఉంటే ఫాదర్ లేకపోతేనే చేస్తారా హెల్ప్ అనేది?
లేదండి, ఓన్లీ హస్బెండ్ చనిపోయిన వాళ్ళకి మాత్రమే.
Only husband.
so ఈ కాన్సెప్ట్ కూడా ఎందుకు వచ్చింది అంటే, సో నా విషయంకి వచ్చేవరకు నేను అన్ని డిస్టర్బ్ అయ్యాను. తర్వాత నేను ఒక తెలిసిన వాళ్ళ ఎవరికైతే మాకు తెలిసిన వాళ్ళు చనిపోతే వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్తే అమ్మాయి ఫేస్ కూడా ఎవరికి చూపించలేరు, అమ్మాయికి చిన్న పిల్లలు ఉన్నారు. సో అప్పటికే నేను చాలా డిస్టర్బ్ అయిపోయాను.
ఓకే.
ఆలోచిస్తున్నాను కానీ ఎవరితో నేను షేర్ చేసుకోలేదు. మనకు కూడా ఏదైనా ఉంటే ఇప్పుడు జాబు బిజినెస్ ఎవరైనా ఏమనుకుంటారు, కష్టపడి మనం ఒక మంచి స్థాయిలో వెళ్ళాలి ముందుకే అనుకుంటారు. సో ఆ టైంలో నేను అప్పటికే ఇద్దరికి చదివిస్తున్నాను. అంటే మన ఇప్పుడు పిల్లలు నేను ఎవరైతే మిస్ అయిపోయారో పిల్లలకి ఏదైనా మనం చేద్దాము అని అప్పటికే నేను ఒక ఇద్దరు పిల్లలకి స్టార్ట్ చేశాను. నార్మల్గా స్టార్ట్ చేశాను.
స్టడీస్ అనేది స్టార్ట్ చేశారు.
నేను అసలు ఒక ఎన్జిఓ పెడతానని అనుకోలేదు, బట్ నార్మల్గానే స్టార్ట్ చేశాను.
ఓకే.
మనకు తెలిసిన వాళ్ళు వచ్చేసి వాళ్ళ స్టోరీ కొంచెం వేరేగా ఉంది, సో చదివించండి అమ్మా ఎవరు లేరు పిల్లలకి అని అంటే నార్మల్గా నేను చదివిస్తున్నాను ఆ టైంలో. సో ఇలా చావుకి అక్కడ వెళ్ళినప్పుడు చూసి ఇంకా అది చాలా డిస్టర్బ్ అయిపోయింది నా మైండ్.
ఓకే.
పిల్లల్ని ఎవరు కూడా అక్కడ కేర్ తీసుకోవట్లేదు, వాళ్ళ రిలేటివ్స్ కూడా ఎవరు పిల్లలకి చదివిద్దామనో లేకుంటే ఏదన్నా వాళ్ళకి హెల్ప్ చేద్దాము అనేసి ఎవరు కూడా ముందుకు రావట్లేదు. నేను అక్కడ ఉన్నంతసేపు నేను అడిగాను, మరి ఏంటి నెక్స్ట్ ఏంటి అమ్మాయిది, అమ్మాయి నాకు చాలా క్లోజ్, ఏంటి నెక్స్ట్ అని అంటే ఎవరు కూడా అమ్మాయిని తీసుకువెళ్ళట్లేదు.
ఓకే.
ఇంటికి వాళ్ళు ఎవరు కూడా అసలు సపోర్ట్ చేయడానికి ఎవరు లేరు ఆమెకి, లైఫ్ జీరో.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఆ రోజు వాళ్ళు రెంట్ హౌస్లో ఉంటారు.
ఓకే.
ఓనర్ కూడా ఇంటికి తీసుకురావద్దని చెప్పారు వాళ్ళకి, హస్బెండ్ చనిపోతే.
ఓకే.
సో చిన్న పిల్లల్ని పెట్టుకొని ఆమె ఎక్కడ చేసిందంటే ఇక కొంచెం వాళ్ళకి పర్సనల్ వేరే ప్లేస్లో చేశారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా నేను ఆలోచించి అనిపించింది, ఇంకా భర్త లేని వాళ్ళ లైఫ్ ఇలా ఉంటుందా? కొన్ని కొన్ని నేను చూశాను అక్కడ.
హ్మ్.
సో ఒక ఆడపిల్ల భర్త చనిపోతే లైఫ్ ఇంత జీరో అయిపోతుందా అని అనిపించింది. చాలా డిస్టర్బ్ అయ్యాను 1 వీక్, నాకేం అర్థం కాలేదు.